నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ vinodkumar. మనలో చాలా మందికి ఇంట్లో ఎవరో ఒకరికి లేదా తెలిసిన వారికి ఫిట్స్, ఎపిలిప్సీ సమస్య ఉండటం చూస్తూ ఉంటారు. అలాంటి సమయంలో డాక్టర్లు ఎక్కువగా ప్రిస్క్రైబ్ చేసే మందు Levipill 500. ఈ మెడిసిన్ ఏంటి, దీని ధర ఎంత, దీన్ని వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది, ఈ వీడియోలో పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ ప్యాకెట్ వివరాలు చూసుకుంటే బ్రాండ్ నేమ్ Levipill 500. దీనిని భారతదేశంలో ప్రముఖ ఫార్మా కంపెనీ అయిన సన్ ఫార్మా వారు తయారు చేస్తున్నారు. ఇందులో ఉండే మందు Levetiracetam. 15 టాబ్లెట్స్ ఉన్న ఒక స్ట్రిప్ ఎంఆర్పి ధర 206.48 పైసలుగా ఉంది. ప్యాకెట్ పైన ఉన్న క్యూఆర్ కోడ్ ద్వారా మీరు స్కాన్ చేసి ఇది అసలైన మందో కాదో తెలుసుకోవచ్చు. ఇది ఎలా పనిచేస్తుంది, అసలు ఫిట్స్ ఎందుకు వస్తాయి? మన మెదడులో నరాల మధ్య విద్యుత్ సంకేతాలు, ఎలక్ట్రిక్ సిగ్నల్స్ అదుపు తప్పినప్పుడు ఫిట్స్ వస్తాయి. ఈ లెవిపిల్లో ఉండే Levetiracetam మెదడులో ఉండే SV2A అనే ప్రోటీన్పై పనిచేస్తుంది. ఇది నరాల మధ్య సమాచార మార్పిడిని క్రమబద్ధం చేసి అసాధారణ విద్యుత్ అలజడిని తగ్గిస్తుంది. తద్వారా ఫిట్స్ రాకుండా చేస్తుంది. దీనిని ప్రధానంగా మూడు రకాల సమస్యలలో వాడుతారు. మొదటిది మెదడులో ఒక భాగంలో మొదలయ్యే ఫిట్స్. రెండవది కండరాలు అకస్మాత్తుగా జెర్క్ వణుకు ఇచ్చినట్లు అవ్వడం. మూడవది శరీరం మొత్తం బిగుసుకుపోయి వచ్చే పెద్ద ఫిట్స్. ఏ మందుకైనా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. Levipill వాడేవారిలో నిద్ర మత్తుగా ఉండటం, తల తిరగటం, అలసట, కొంతమందిలో కోపం పెరగటం, చిరాకు పెరగడం లాంటివి కనిపిస్తాయి. ముఖ్యమైన హెచ్చరిక, ఈ మందును వాడటం అకస్మాత్తుగా ఆపకూడదు. అలా చేస్తే ఫిట్స్ మళ్ళీ తీవ్రంగా వచ్చే ప్రమాదం ఉంది. డాక్టర్ సూచన మేరకే డోస్ పెంచడం మరియు తగ్గించడం చేయాలి. ఇది షెడ్యూల్ హెచ్ డ్రగ్, అంటే న్యూరాలజిస్ట్ సలహా మేరకు మాత్రమే వాడాలి. గుర్తుంచుకోండి, సొంత వైద్యం అస్సలొద్దు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తోనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మెడికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. vinodkumar info.